హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూస్తాం. నేను ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిరీస్ చేస్తున్నాను, కానీ మధ్య మధ్యలో కరెంట్ ఫీలింగ్స్ అడుగుతున్నారు. అందుకే ఈరోజు కరెంట్ ఫీలింగ్స్ చేయాలనుకుంటున్నాను. What is your partner current situation? Me partner మీకు నో కాంటాక్ట్లో ఉంటే కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు చూస్తాం. Please angels, give me accurate reading for my viewers. What is your partner current situation and మీ గురించి తను ఏం ఫీల్ అవుతా ఉన్నారు? ఎందుకు మీ మీ మధ్య సపరేషన్ వచ్చింది? కొందరు ఏ కారణం లేకుండానే silent అయిపోతారు. మీరెంత అడిగినా బిజీ అంటారు తప్పితే ఇంకేం మాట్లా మాటలు ఉండవు. రియల్గా బిజీగా అయి ఉండొచ్చు. అందుకని చూస్తాం అసలు ఏంటి రీజన్, ఎందుకు మీ partner ఎందుకు silent అయిపోయారో చూస్తాం. అంటే మీకు ప్రిఫరెన్స్ ఇవ్వకుండా, మీకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా, ఇప్పుడు ఎస్ are no ఈ టైం మాట్లాడతాను ఏదో ఉన్న క్లారిటీగా చెప్పేయాలి కదా. అట్లా కాకుండా అసలు పట్టించుకోకుండా, మీరు మెసేజ్ పెడితే కూడా చూసి కామ్గా ఉంటా, రిప్లై ఇవ్వకుండా ఇలాగా టాక్సిక్ బిహేవియర్ ఉంటే మాత్రం ఆ రిలేషన్షిప్లో ఉండడం చాలా కష్టం కదా. దాంట్లో నుంచి బయటకు వచ్చేసేసి మనశ్శాంతిగా ఉండొచ్చు, కానీ ఇంకా అలాంటి రిలేషన్షిప్లో ఉండొచ్చి బాధపడ బాధపడకూడదు ఎవరు కూడా. మీకు ప్రిఫరెన్స్ ఇవ్వని వాళ్ళతో రిలేషన్షిప్ చాలా కష్టంగా ఉంటుంది. అది మీరు వదులుకోలేరు ఒక్కొక్కసారి. అంటే వాళ్ళంత కేరింగ్ చూపించుంటారు, అది మీరు మర్చిపోలేరు. ఎంతైనా ఈ పర్సన్ నా పర్సనే అనే భావన మీలో స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకే మీరు వాళ్ళని వదులుకోలేరు అనమాట. What is your person current feelings చూస్తాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది మీ పర్సన్ లైఫ్లో. ఎంజాయ్ చేస్తున్నారు థర్డ్ పార్టీతో, మిస్ అవుతా ఉన్నారు మిమ్మల్ని. మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి? మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటా ఉన్నారు? Six of Pentacles, the Fool energy, Four of Pentacles, Knight of Cups, the World, Seven of Pentacles, Eight of Cups, Sleepless Nights, the Magician, Six of Swords. Bottom of the deck the Empress. మీరు మీ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీరు చేసి చేయటం లేదు మీ పర్సన్ని, మీరు మీ ఎనర్జీలో ఉన్నారు స్ట్రాంగ్గా. నాకు నాకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, దాన్ని వదిలిపెట్టి నేను చేసి చేయను, నాకు ఒక వాల్యూ ఉంది అని మీరు చెప్తా ఉన్నారు మీ పర్సన్కి. కానీ మీ మనసులో మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలన్న కోరిక అయితే చాలా గాఢంగా ఉంది.
వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్తో ఫైట్ చేయాలనుకుంటున్నారు, ఆర్గ్యూ చేయాలనుకుంటా ఉన్నారు. ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. మీ పర్సన్ వస్తారా రారా అనుకుంటా ఉన్నారు. కానీ మీ పర్సన్ వస్తే మీ పర్సన్కి మీ ప్రేమనంతా ఇవ్వాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీరు తనతో మాట్లాడడం మానేశారు. ఎందుకంటే మీ పర్సన్ మీకు ఇంపార్టెంట్ ఇవ్వలేదు. ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉంది. నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉంది. కొన్ని కొంతసేపు వస్తారు, చాలా బాగా ప్రేమగా మాట్లాడేస్తారు. ఇంకా లోకంలో ఇంకెవరు మనకి ఇంత ప్రేమ ఇవ్వలేరేమో అన్నంతగా మాట్లాడేస్తారు. మాట్లాడేసి సడన్గా క్లోజ్డ్ బుక్ అయిపోతారు. ఏం మాట్లాడరు, మీరు ఎంత కొట్టుకున్నా మాట్లాడరు. అదనమాట ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ అంటే. ఇప్పుడు మీరు ఎవరు కూడా పేషెన్స్ అనేది ఉంటుంది కదా, అది కొందరికి ఎక్కువ ఉంటుంది, కొంచెం కొందరికి తక్కువగా ఉంటుంది. మీ వాల్యూ మీ పర్సన్ తెలుసుకోవాలని మీరు silent అయిపోయారు. మీ పర్సన్కి రియలైజ్ కావాలి మీ వాల్యూ తెలుసుకోవాలి తను అని. అందుకే మీ పర్సన్ చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. నైట్ అంతా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తన జీవితంలోకి వచ్చేసేయాలని కోరుకుంటా ఉన్నారు. మీ మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయారేమని భయపడతా ఉన్నారు. మీరే తన ప్రపంచం అనుకో ఉండేది మీ పర్సన్. కానీ తను కొంచెం పేజ్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్ ఉంది మీ పర్సన్ దగ్గర. మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఈక్వల్ బ్యాల ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదనమాట. మీరు ఎంత ప్రేమించారో అంత ప్రేమ మీ పర్సన్ మీకు ఇవ్వటం లేదు. మీకు ఇవ్వాల్సిన ప్రేమ వేరెక్కడో ఇస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్కి మీ మీద ఒక రెస్పెక్ట్, ఒక ఇష్టం, అన్ని ప్రేమ అన్నీ ఉన్నాయి. కానీ ఫిజికల్ అట్రాక్షన్ సడన్గా ఇంకెవరన్నా వచ్చి వాళ్ళతో మాట్లాడారనుకోండి, ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి మిమ్మల్ని ఏడిపించాలని కూడా silent ఉండొచ్చు. ఇట్లాగా డిఫరెంట్ టైప్లో ఉంటారు. మీ పర్సన్ వచ్చి మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, కానీ ఏదో ఏదో కారణం ఏం లేదు, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, మీ మీద ప్రేమ ఉంది, వాళ్ళతో ఫ్లర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయారని భయపడతా ఉన్నారు. క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం దీనికి. Seven of cups. Me person దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి. మీ గురించే తలుచుకుంటా ఉన్నారు. మీ ఫోటో, మీ చాట్ అంతా చూస్తూ ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు. అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని.
మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నారు. దూరం నుంచే మిమ్మల్ని మెచ్చుకుంటా ఉన్నారు. తన ఎమోషన్స్ అంతా బ్యాలెన్స్లో పెట్టుకున్నారు. మీ పర్సన్కి ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. హార్ట్ బ్రేక్ అయింది. ఏదో ఒక విషయంగా మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది, బాధపడుతూ ఉన్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలని నా కోరిక అయితే మీ పర్సన్లో స్ట్రాంగ్గా ఉంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ ఇద్దరు twin flame connection. And the sun card వచ్చింది, సన్ అండ్ స్టార్. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు మీ పర్సన్. వావ్, మీ ఇద్దరిది డివైన్ కనెక్షన్, ఎవరు మిమ్మల్ని వేరు చేయలేరు అని మీ పర్సన్ నమ్ముతూ ఉన్నారు. ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది మీ ఇద్దరి మధ్య. ఓకే, ఈ పర్సన్ వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మిథునం, తుల, కుంభరాశి అయి ఉండొచ్చు. సన్ కార్డ్ వచ్చింది కాబట్టి లియో అయి ఉండొచ్చు. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అయి ఉండొచ్చు. అండ్ అవే ఆ సైన్స్ ఉన్నాయి. ఈ సైన్స్లో మీ పర్సన్ అయి ఉండొచ్చు. మీ పర్సన్ ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు? మీ పర్సన్ మీతో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? తనకి మీ మీద ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి, కావాలని మిమ్మల్ని దూరం పెడతా ఉన్నారు. మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ హానెస్టీని టెస్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. Okay, space, I need more time to think. ఇంకా టైం కావాలంటే ఆలోచించేదానికి. Neglected, I fail to give you what you need. నీకు అవసరమైంది నీకు ఇవ్వలేదు. ఏముంటుంది అక్కడ అవసరమైంది? టైం ఉంటుంది, ప్రేమ, అంతే కదా. అది కూడా ఇవ్వకపోతే ఇంకా habits. I don't know if we will ever change. మీ partner మీరు ఒక వ్యసనం అయిపోయినారు. Missed opportunity. నేను ఎలా ఉండాలో అలా లేను నీ దగ్గర అని మీ పర్సన్ అంటా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? Understanding, I see your side of the story. Irreplaceable. మీరు మీ పర్సన్ని రీప్లేస్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ప్రేమ మీకు ఇంకెవరు ఇవ్వరని మీరు అనుకుంటా ఉన్నారు. బ్రోకన్, చాలా బాధపడుతూ ఉన్నారు మీరు. Inseparable, our love is always there despite the distance. మనం ఎంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా మన ప్రేమని ఎవరు విడదీయలేరు అని మీరు కూడా అనుకుంటా ఉన్నారు. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అంత ప్రేమ ఉంది, కానీ సపరేషన్లో ఉన్నారు. అది ఏంటంటే ఒక్కొక్కసారి టవర్ మూమెంట్ అనేది వస్తుంది అనమాట. యూనివర్స్ వచ్చి మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటుంది. మీరు ఎంతవరకు ఈ రిలేషన్షిప్లో స్ట్రాంగ్గా ఉన్నారు అని యూనివర్స్ టెస్ట్ చేస్తూ ఉంటుంది. మీకు మీ పర్సన్కి మధ్యలో సపరేషన్ తీసుకొచ్చి ఇంకా థర్డ్ పార్టీని మీ ఇద్దరి లైఫ్లోకి ఎంటర్ చేస్తుంది. అప్పుడు ఎవరైతే స్ట్రాంగ్గా ఉన్నారో వాళ్ళకి యూనివర్స్ వాళ్ళు కోరుకున్న గిఫ్ట్ని వాళ్ళకి ఇస్తుంది. ఎవరైతే స్ట్రాంగ్గా లేకుండా పేజ్ లాగా, పేజ్ అంటే మనసు వచ్చి స్థిరమైన మనసు ఉండదు. ఎవరిని చూసినా వాళ్ళతో ఫ్లర్ట్ చేయడం అంటే ఫిజికల్ అట్రాక్షన్, ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ, స్థిరమైన మనసు లేకుండా ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉండే వాళ్ళైతే ఆపోజిట్ సెక్స్ ఎవరు వచ్చినా వాళ్ళకి వశ్యం అయిపోతూ ఉంటారు. అలా కాకుండా స్థిరమైన మనసు ఉందా లేదా, మీ పర్సన్ మీద మీకు ఎంత ప్రేమ ఉంది ఉంది అనేది యూనివర్స్ టెస్ట్ చేస్తూ ఉంది. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ పర్సన్ యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, బ్లాసమింగ్ అబండెన్స్ ఉంది, తన జీవితంలో అన్నీ సమృద్ధిగా వస్తున్నాయి, కానీ ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. And one more card, romance. తనకి రొమాన్స్ కావాలి. మీ ఎనర్జీ ఎలా ఉంది? The world, magician at the mirror, journey, healer of the ages. Magician at the mirror అంటే మీరే అద్దంలో చూసి మిమ్మల్ని మీకు మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేసుకుంటా మిమ్మల్ని మీరు మీరు స్ట్రెంత్ చేసుకుంటున్నారు, సెల్ఫ్ లవ్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటా ఉన్నారు. కొందరు జీవితంలో జర్నీ రావచ్చు, మేబీ మీ పర్సన్కి దగ్గరికి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ రావచ్చు. Okay, mutual, the sun, highly positive card, second chakra, archangel Ariel. ఇద్దరికి బాధగా ఉంది, మానసికంగా ఆందోళన ఉంది, కానీ ఇద్దరు విష్ ఫుల్ఫిల్మెంట్, ఒకరినొకరు అంతగా ఇష్టపడుతున్నారు. ఇక్కడ ఏంటంటే యూనివర్స్ వచ్చి టెస్ట్ చేస్తూ ఉంది మీ ఇద్దరిని, అంతే. ఆ టెస్ట్ అయిపోయిన తర్వాత హీల్ హీల్ అవుతారు కదా మీరు. హీల్ అయిన తర్వాత లేదు నా పర్సనే నాకు కావాలి అని ఇద్దరు స్ట్రాంగ్గా ఎప్పుడైతే నిలుస్తారో, అంటే ఇప్పుడు ఒకళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, ఒకళ్ళు ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు కదా. ఈ ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ వేరే వాళ్ళతో అంతా పోయి మాట్లాడుతుంటారు. ఈ స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ ఇమ్మెచ్యూర్డ్గా ఉండేవాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది, వాళ్ళు మాట్లాడే వాళ్ళు వీళ్ళతో అంతే ప్రేమతో ఉండాల్సిన రూల్ లేదు కదా, వాళ్ళకి ఇంకెవరన్నా ఉండొచ్చు. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అందరినీ చూసుకుంటా అప్పుడు మళ్ళీ రియలైజ్ అవుతారనమాట, మీరే తనకి నిజమైన ప్రేమని ఇవ్వగలరు అని రియలైజ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. ఇది ఒక సైకిల్ లాగా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇద్దరి మైండ్ స్ట్రాంగ్ స్ట్రాంగ్ అవుతాయో అప్పుడు మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది యూనివర్స్. అప్పుడు దాకా టెస్టులు పెడతా ఉంటుంది ఇద్దరికి, ఇద్దరు లైఫ్లో మనుషులు సెండ్ చేస్తూ ఉంటుంది. మీరు ఎంతవరకు ఈ ప్రేమలో నిజాయితీగా ఉన్నారు అనేది టెస్ట్ చేస్తుంది యూనివర్స్. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మీ పర్సన్ మనసులో మీ గురించి ప్రేమ ఉందా లేదా? అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా? ఇష్టపడుతున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు? ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీతో మాట్లాడతారు? టెన్ అంటే one, one day, one hour or one డేలో మీ పర్సన్ మీతో మాట్లాడతారు, కమిట్మెంట్ ఇస్తారు. అంటే అడుగుతారనమాట, నువ్వు రెడీనా, మ్యారేజ్కి రెడీనా? బాటమ్ ఆఫ్ the deck కూడా చూడండి, హైరోఫాంట్ వచ్చింది.
లీగల్గా అంటే ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. ఓకే, మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఏం ఫీల్ అవుతున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే జగ్గిలు అవుతా ఉన్నారు. అంటే వాళ్ళ లైఫ్లో ఇద్దరు ఉన్నారన్నమాట. మీరు ఉన్నారు, ఇప్పుడు న్యూ పర్సన్ ఎవరో ఉన్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే వాళ్ళు రెండు రకాలుగా జగిలవుతున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ తులారాశి అయితే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి మీ పర్సన్కి. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే తన వర్క్లో తను బిజీగా ఉన్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీన రాశి అయితే మీతో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఓకే, మీ పర్సన్ నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చూద్దాం. Z R B M A G C H Q S K O. ఈ లెటర్స్తో మీ పర్సన్ నేమ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు యూనివర్స్కి మీరు ప్రే చేయండి, అంటే నాకు ఎక్కువ టెస్టులు పెట్టద్దు అని మీ యూనివర్స్తో చెప్పండి. Please universe save me and send my person into my life. నా పర్సన్ నా లైఫ్లోకి సెండ్ చేసేయి, ఓవర్గా మాకు టెస్టులు పెట్టి ఇట్లాగంతా చెయ్యకు అని యూనివర్స్ని మీరు ప్రే చేయండి. Don't test me again and again అని చెప్పండి. Okay okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.